తొమ్మిది వందల మంది అంటే యావరేజ్ ఒక మనిషి మీద డెబ్బై ఐదు వేలు ఖర్చు పెడుతున్నారు అనుకుంటే, అంటే నెలకి ఒక ఏడున్నర కోట్లన్నా ఖర్చు పెడుతున్నారు ఆయన వ్యక్తిగత సెక్యూరిటీ మీద. అంటే సంవత్సరానికి ఇదొక డెబ్బై ఐదు, అదొక పదిహేను, తొంభై కోట్లు. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే శుద్ధ బొక్క. మామూలుగా ఎమ్మెల్యేలకి వన్ ప్లస్ వన్, ఇంకా ఎక్కువ థ్రెట్ ఉందనుకుంటే ఫోర్ ప్లస్ ఫోర్. నా ఉద్దేశంలో four plus four or even six plus six అనుకున్నా కూడా ఓ పన్నెండు మంది సరిపోతారని అనుకుంటున్నాను
మరి ఆయనకి ఎక్కువ ముక్కుందని భావిస్తున్నారు మీరు?
నేనైతే భావించట్లా.
ఆయన నుంచి ఎక్కువ ముక్కుందంటారు అందరూ.
అంటే గతంలో ముప్పు ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే చూసి రమ్మంటే కాల్చి వచ్చే జనం ఉన్నారు, నన్ను ఎత్తుకుపోయినట్టు, ఆడిని ఎత్తురా ఈయన్ని ఎత్తురా అంటే. మరి ఇప్పుడు ఆయన నుంచి ప్రజలకు ముప్పు లేదు ప్రస్తుతం. ప్రజలకు ప్రజల దగ్గర నుంచి ఆయనకి అసలు ముప్పు లేదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆయన ప్రజలతోటి కలిసి వెళ్ళిపోయే సమయం, నిజంగా
వెళ్ళలేదు.
వెళ్ళే సమయం అంటున్నా.
ఆయన కానీ
ఇప్పుడు ఇప్పుడు తొమ్మిది వందల మందిని వేసుకుని ఎక్కడికి వెళ్తాడు ఆయన? తొమ్మిది వందల మందిని వేసుకుని ఎక్కడికి వెళ్తాడు ఆయన? ఎందుకు తొమ్మిది వందలు? విదేశాల్లో వాళ్ళ పిల్లలు వాళ్ళ దారిని వాళ్ళు చదువుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళకి సెక్యూరిటీ అట ఎందుకు? ఎవరు ఎవరు ముట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయిని? ఎవరు ముట్టుకోరు. సో బట్ బేసిక్ సెక్యూరిటీ అనేది డెఫినెట్గా అవసరం కాబట్టి ఒక్కోసారి అభిమానుల నుంచి రక్షణ కూడా సెక్యూరిటీ కావాలి.
ఏమైనా వాళ్ళల్లో ఏమైనా లేపెత్తారని భయపడుతుంది.
లేదంటే ఆ పరిస్థితే ఉండదు. ఏదో సైకలాజికల్గా భయాలు ఉంటాయి. సో దానికి తగ్గట్టు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు why category, ఇప్పుడు నాకు why category ఉందండి. వై కేటగిరీకి మ్యాక్సిమం పదకొండు పదకొండు మంది ఉంటారు.
మీకు ఇంకా కొనసాగుతుంది అలాగే.
Why category నాకు కొనసాగుతుంది. ఏంటి ఆ సెక్యూరిటీ లాగా నా సెక్యూరిటీకి బొక్కడదామని అంటే.